Hi friends, welcome to S nine Telugu YouTube channel. Electrical సంబంధించిన సబ్జెక్టు ఎప్పటికప్పుడు మీకు ఇస్తూనే ఉంటాను. ఇక్కడ ఏంటంటే చూడండి, కూలర్ మోటార్ అనమాట. కూలర్ మోటార్కి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు వేసవికాలం. ఏంటంటే ఇది స్టక్ అయిపోతూ ఉంటుంది, మోటారు బుష్లు పట్టేస్తూ ఉంటాయి, పంపు పట్టేస్తుంది, స్విచ్ల దగ్గర వైర్లు కాలిపోతాయి. వేసవికాలం కదా, చాలా యూజ్ అవుద్ది ఫ్రెండ్స్ ఇది కూలర్ అనేది. అందుకే నాకు ముందు థాట్ రాలేదు, ఏ వీడియో చేద్దాం ఏంటి, ఏ వీడియో చేద్దాం ఏంటి థాట్ రాలే. సరే ఇంకా తర్వాత ఆలోచించుకుంటే ఒకరోజు అలా ఆలోచించుకుని వెళ్తున్నమాట. ఎండ మంచి మండిపోతుంది మండిపోతుంది సర్లే ఏసీ కూలర్ ఎక్కువ వాడతారు కదా, కూలర్ గురించి అయితే వీడియో చేద్దాం మనం ముందు అని చెప్పేసి కూలర్ గురించి అయితే వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు థాట్స్ రావు, మీరు మీరు ఒక ఐడియా ఇచ్చారనుకో ఏ వీడియో చేయాలి ఏంటని చెప్పేసి, దాన్ని బట్టి నేను వీడియోలు చేస్తానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే నాకు పనొచ్చు కా పనొచ్చు కాకపోతే ఏ వీడియో చేయాలి ఏంటనేది కొంచెం నాలెడ్జ్ ఉండదు కదా. దాని గురించి ఏంటంటే ఎడిటింగ్ కూడా బాగా టఫ్గా చేయాలి దీన్ని. ఏంటంటే కొంచెం మనం దగ్గరుండి జాగ్రత్తగా చేయాలి, టైం కేటాయించాలి. అంత ఈజీగా అయితే వీడియో రాదు. మీకు ఏంటంటే ఇలా చూపించేస్తున్నాను నేను, కానీ దీని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంది. మీరు మటుకు చూసి నా ఛానల్ మటుకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మటుకు చేయండి. చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకెంత లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్కడ చూడండి, కూలర్ మోటార్కి నాలుగు వైర్లు వస్తాయి. నాలుగు వైర్లు ఏంటంటే blue wire, red wire, black wire, yellow wire. ఈ కామన్ పాయింట్ ఏమో బ్లూ వైర్ డైరెక్ట్ లాగేయండి. అక్కడ నేను లాగేసాను చూడండి, ఆల్రెడీ కలిపేసాను. అక్కడ డైరెక్ట్ లాగేసాను, సారీ కలపలేదు, డైరెక్ట్ లాగేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మూడు స్పీడ్లు ఉన్నాయి కదా, రెడ్, బ్లాక్, ఎల్లో. ఈ స్విచ్లకి ఇచ్చేయండి. స్విచ్లు వెనక నెంబర్స్ ఉంటాయి, వన్ టూ త్రీ అని నెంబర్ నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లకి అయితే ఇచ్చేయండి, ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇంకో ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ ఏంటంటే పేస్ వైర్ ఇవ్వాలి. అదేంటే ఎల్ అని ఉంటుంది వెనకాల, ఆ ఎల్కైతే పేస్ వైర్ ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు ఈ స్విచ్ నుంచి ఈ స్విచ్కి లూప్ లాక్కోండి మీరు. నేను ఆల్రెడీ లాగుతున్నాను చూడండి లూపులు. అలా లూపులు లాక్కొని రెండు లూపులు లాక్కోండి. రెండు లూపులు లాక్కొని మీరైతే పేస్ వైర్ అయితే దానికి కలిపేయండి. ఓకేనా? కరెక్ట్గా చూడండి, అక్కడ మీకు అర్థమవుతుంది. మీకు నెంబర్స్ కూడా ఇచ్చాను చూడండి అక్కడ, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా. ఆ పేస్ వైర్ ఏంటంటే కింద టాప్ ఉంది కదా, త్రీ పిన్ టాప్, దానికైతే కలిపేయండి. మోటార్ వైర్ దానికి కలిపేయండి. ఇప్పుడు ఆల్ట్రేషన్ మోటార్లో నుంచి ఒక వైర్ తీసుకోండి, ఒక స్విచ్ కలపండి. పంప్ ఏమో పంపులో నుంచి ఒక వైర్ తీసుకోండి, స్విచ్ కలపండి. అందులో ఇంకా నోటర్ వైర్ ఉంటుంది, ఆల్ట్రేషన్ మోటార్లో నోటర్ వైర్ ఉంటుంది. ఆ రెండు వైర్ కలిపి ఇక్కడ కామన్ పాయింట్ ఉంది కదా బ్లూ వైరు, దానికి అయితే రెండు కలిపి జాయింట్ చేసేయండి. ఓకేనా? అక్కడ మీకు చూడండి క్లియర్ కనపడుతుంది. ఓకేనా? ఓకేనా cooler collection మీకు అర్థమైంది కదా. ఒకవేళ అర్థం కాకపోతే నాకైతే కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే దీనికన్నా ఇంకా మీకు బాగా అర్థమయ్యేలాగా వీడియో అయితే నేను చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, దీనికన్నా బెటర్ వీడియో చేద్దాం. ఓకేనా?